హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక పౌర్ణమి ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు శివకేశవులకు అత్యంత ఇష్టమైన రోజు. కార్తీక మాసంలోనే ఎంతో విశేషమైన రోజు ఈ కార్తీక పౌర్ణమి. ఎంతటి పవిత్రమైన రోజు! మీరు పొరపాటున కూడా ఇంట్లో ఈ కూరను వండినా తిన్నా 7 జన్మల దరిద్రం కలుగుతుంది, అష్ట కష్టాలు తప్పవు. కార్తీక పౌర్ణమి రోజు తెలియక ఈ కూరను తింటే మహాపాపం, ఆ శివుడి యొక్క ఆగ్రహానికి గురవుతారు, కష్టాలు సమస్యలు ఎదురవుతుంటాయి. అంతేకాకుండా ఈరోజు ఈ కూరను తింటే ఖచ్చితంగా అనారోగ్య సమస్యలు, అనారోగ్య బారిన పడతారు. మరి ఇంతకీ కార్తీక పౌర్ణమి రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రత్యేక పౌర్ణమి రోజు అందరూ భక్తి శ్రద్ధలతో కేదారేశ్వర వ్రతాన్ని ఆచరిస్తారు. కేదారేశ్వర రూపంలో శివయ్యను ధ్యానిస్తారు. ఈ నోము కథను ఎవరైతే వింటారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి అదృష్టాన్ని, సిరి సంపదలను కలిగించే కేదారేశ్వర వ్రత కథను ఇప్పుడు విందాం. పూర్వకాలంలో ఒకానొక గ్రామంలో ఒక నిరుపేద కుటుంబం ఉండేది. ఆ పేద దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. వారి కుటుంబం జరుగుబాటు చాలా దుర్భరంగా ఉండటం వల్ల పెద్దవాళ్ళైన ఇద్దరు కుమార్తెలు అడవికి పోయి కట్టెలు ఏరుకొని వచ్చి వాటిని గ్రామంలో అమ్ముకొని కుటుంబ పోషణ సాగిస్తూ ఉండేవారు. ఇలా కాలం గడుస్తుండగా ఒకనాడు వాళ్ళు కట్టెలు ఏరుకొని గ్రామానికి వస్తుండగా పొలిమేరలో ఒక ఇంట్లో ఏదో పూజ చేయడం అనేది చూసి ప్రసాదం తెచ్చుకోవాలని అక్కడకు వెళ్ళారు. అక్కడ జరిగే పూజ క్రమం చూసి ముచ్చటపడి ఆ అమ్మాయిలు ఇద్దరు ఈ పూజ గురించి, చేసే విధానాన్ని గురించి ఇంటి యజమాని అడిగారు, తెలుసుకున్నారు. ఇక ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్తున్న వాళ్లకు ఈ పూజ తాము కూడా చేసుకోవాలన్న ఆశ కలిగింది. ఒక చెట్టు మొదట తాము గంపలు దింపి అక్కడ శుభ్రం చేసి మర్రి ఆకులు, పండ్లు, వడలు, పత్రి బాగు చేసుకొని వచ్చి నువ్వే మా దేవుడివని అక్కడ గల ఒక రాయిని ఆ చెట్టు మొదట్లో పెట్టి పూజ చేసి స్వామిని ఇవే తమలపాకులు, వక్కలు, ఆకులు అనుకొని మర్రి ఆకులు, పండ్లు పెట్టారు. ఇవే బూరెలనుకో అని మర్రిపాలను నైవేద్యంగా పెట్టారు. ఇవే తోరణాలు అనుకోమని మర్రి వడలు స్వామి ముందు పెట్టి భక్తితో పూజ పూర్తి చేశారు. అక్క చెల్లెళ్ళు ఇంటికి బయలుదేరారు. వాళ్ళు తమ తమ గంపలను నెత్తిన ఎత్తుకొని పోగా వాటిలోని పుల్లలన్నీ కూడా బంగారం పుల్లలుగా మారిపోయాయి. వారు ఆనందంతో ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులకు జరిగిందంతా చెప్పి ఆ పుల్లలను అమ్ముకొని శ్రీమంతులు అయ్యారు. సిరి సంపదలు పెరిగిన ఆ సుందరాంగులకు తూర్పు నుండి ఒక మహారాజు వచ్చి పెద్దామెను, పడమర నుండి ఒక మహారాజు వచ్చి చిన్నామెను వివాహం చేసుకున్నారు. వారి వారి రాజ్యాలకు వెళుతూ భక్తి శ్రద్ధలతో ప్రతి ఏటా కార్తీక మాసంలో ఈ నోములు నోచుకోవాలని చెప్పారు. కేదారేశ్వర నోము కథను అయితే పౌర్ణమి రోజు వినడం మన అదృష్టంగా భావించాలి. ఈ కథను విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. జన్మలో పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. పౌర్ణమి నాడు చంద్రుడు కృతికా నక్షత్రం సమీపంలో సంచరిస్తూ ఉండటం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అనే పేరు వచ్చింది. కార్తీక పౌర్ణమి కార్తీక మాసంలో శుక్లపక్షంలో పున్నమి తిథి కలిగిన 15వ రోజు కార్తీక మాసం. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు చాలా పవిత్రమైనది, అత్యంత మహిమాన్వితమైనది. కార్తీక పురాణం చెప్పింది. ఈరోజు మహాశివరాత్రితో సమానం. ఈరోజు దేవతలు దీపావళిని జరుపుకుంటారని పురాణ వచనం. అందుకే కార్తీక పౌర్ణమిని దేవ దీపావళి అని కూడా అంటారు. కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయను దానం చేస్తే అనంత సౌఖ్యంతో పాటు ఏదో ఒక జన్మలో భూమికి ప్రభువు అవుతారు. అదేవిధంగా ఈరోజు దీపదానం చేసిన వారి పాపాలన్నీ నశించి వారు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని కార్తీక పురాణం ప్రకారం వశిష్ఠ మహాముని వివరించారు. కార్తీక మాసం మొత్తం దీపారాధన చేయలేని వారు ఈ కార్తీక పౌర్ణమి రోజు ఒకరోజు దీపారాధన చేస్తే ఆ రోజంతా దీపారాధన చేసినంత పుణ్యం లభిస్తుందని కార్తీక పురాణంలో వివరించడం జరిగింది. కార్తీక మాసంలోనే కాక ఈ పౌర్ణమి రోజు ఒకరు వెలిగించిన దీపం కొండెక్కిపోతున్నప్పుడు నూనె పోసి దీపం కొండెక్కకుండా చేస్తే అలాంటి వారికి దారుణమైన పాపాలైన పటపంచలు అయిపోతాయి. ఆ దీపం వెలిగించినంత పుణ్యం పొందుతారు. కార్తీక పురాణం ప్రకారం కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో దీపాలు వెలిగించడం వల్ల కొన్ని రకాల దోషాలు పోతాయని ఇలా వివరించడం జరిగింది. కార్తీక పౌర్ణమి రోజు శని దోషం పోవాలంటే 9 దీపాలను శివాలయంలో వెలిగించాలి. రాహు దోషం పోవాలంటే 21 దీపాలను వెలిగించాలి. సర్పదోషం పోవాలంటే 48 దీపాలు వెలిగించాలి. పుత్ర దోషానికి 51 దీపాలు వెలిగించాలి. అదేవిధంగా ఆ మహాశివునికి 11 దీపాలు వెలిగించాలి. దుర్గాదేవికి 9 దీపాలు వెలిగించాలి. అంతేకాదు, దూది వత్తులతో దీపారాధన చేస్తే వంశమభివృద్ధి, శుభ ఫలితాలు కలుగుతాయి. తామర వత్తులు ఉపయోగిస్తే పుత్ర శాపాలు తొలగిపోతాయి. కార్తీక మాసం అంటేనే స్నానానికి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. సంవత్సరంలో వచ్చే అన్ని నెలలకి కార్తీక మాసం ఉత్తమమైనది. ఈ నెలలో కొంచెం మంచి చేసిన అధికం లభిస్తుంది. అదేవిధంగా ఆ మహాశివునికి 11 దీపాలు వెలిగించాలి. దుర్గాదేవికి 9 దీపాలు వెలిగించాలి. అంతేకాదు, దూదివత్తులతో దీపారాధన చేస్తే వంశాభివృద్ధి, శుభ ఫలితాలు కలుగుతాయి. తామర వత్తులను ఉపయోగిస్తే పుత్రశాపాలు తొలగిపోతాయి. కార్తీక మాసం అంటేనే స్నానానికి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. సంవత్సరంలో వచ్చే అన్ని నెలల్లోకి కార్తీక మాసం ఉత్తమమైనది. ఈ నెలలో కొంచెం మంచి చేసిన అధికం లభిస్తుంది. కార్తీక మాసం మొత్తం తులారాశిలో ఉండగా స్నానం చేయాలి. దీన్నే తుల స్నానం అంటారు. ఈ నెల రోజులు పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మొదలైన నదులలో స్నానం చేస్తే తెలిసి తెలియక చేసిన ఎలాంటి పాపాలైనా పోతాయి. కార్తీక పౌర్ణమి రోజు మాత్రం సముద్ర స్నానం చేయాలి. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో సముద్ర స్నానం చేయడం కుదరదు. కాబట్టి సముద్ర స్నానం చేసిన ఫలితం రావాలంటే ఈరోజు ఇలా చేయాలి. ఈరోజు ఇంట్లో స్నానం చేసే సమయంలో గుప్పెడంత గల్లుప్పును వేసుకొని స్నానం చేయాలి. ఈరోజు అంటే కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే ఇలా గల్లుప్పు వేసుకొని స్నానం చేస్తారో అలాంటి వారి పాపాలన్నీ ఆ నీటి ద్వారా పటాపంచలైపోతాయి. ఈరోజు ఇలా స్నానం చేయడం వల్ల నరదిష్టి, నరఘోష, దిష్టి దోషాలన్నీ మీ వాటి నుండి తొలగిపోతాయి. మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. నరదిష్టికి నల్లరాయి కూడా పగులుతూ అంటారు కదా పెద్దలు. అలాంటి దిష్టి మొత్తం ఈరోజు ఇలా చేస్తే పోతుంది.
అంతటి అద్భుతమైన శక్తి ఈ కార్తీక పౌర్ణమి గడియలకు ఉంది. ఈరోజు ఇలా చేస్తే జన్మజన్మల దారిద్ర్యం పోతుంది. ఈరోజు ఉదయం సాయంత్రం ఇలా స్నానం చేయడం మంచిది. ఈరోజు ఇలా స్నానం చేసి సముద్ర స్నానం చేసినంత ఫలితం రావడంతో పాటు మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. దేనినైనా సాధించే ధైర్యం వస్తుంది. కాబట్టి ఈరోజు ఉదయం సాయంత్రం ఇంట్లో స్నానం చేసే సమయంలో గల్లుప్పు వేసుకొని ప్రతి ఒక్కరూ స్నానం చేయాలి. కార్తీక మాసంలో ఉదయం తెల్లవారుజామున లేచి నది స్నానం ఆచరించాలి. నది స్నానం చేయలేని వారు చెరువు యందు బావి నీటితో లేదా మీకు అందుబాటులో ఉన్న నీటితో స్నానం ఆచరించేటప్పుడు ఈ శ్లోకం చదివి స్నానం చేస్తే అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అదేవిధంగా కార్తీక స్నానాలు ఆచరించేవారు కూడా ఈ శ్లోకం చదివి స్నానం ఆచరించడం చాలా మంచిది. గంగేచే యమునేచే గోదావరి సరస్వతి నర్మద సింధు కావేరి జలసిన్ సన్నిధి కురు ఈ శ్లోకం చదివి స్నానం ఆచరించాలి. ఈ కార్తీక మాసం మొత్తం అనుసరించలేని వారు ఈ పౌర్ణమి రోజు ఈ శ్లోకం చదివి స్నానం ఆచరిస్తే అంతటి పుణ్యంతో పాటు అన్ని పాపాలు ఆ నీటి ద్వారా పోతాయని పురాణ వచనం. ఈరోజు శివాలయానికి వెళ్ళి బిల్వపత్రాలను మరియు తెల్ల జిల్లేడు పూలను ఆ మహాశివునికి సమర్పిస్తే మీకు సకల అభివృద్ధులు తీరుతాయి. ఎందుకంటే మారేడు దళాలు, తెల్ల జిల్లేడు పూలు ఆ మహాశివుడికి ఎంతో ప్రీతికరమైనవి. ఈరోజు చేసే స్నానం, దానం, జపం, దీపారాధన, దీపం, ధ్యానం అనంత ఫలితాలను ఇస్తాయి. మీకు అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాయి. ప్రస్తుతం ఉన్న బిజీ లైఫ్లో నెలంతా దీపారాధన చేయలేని వారు ఒక కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో 365 వత్తులతో దీపారాధన చేస్తే ఆ నెలంతా ఆచరించిన పుణ్యంతో పాటు సంవత్సరం కాలం వెలిగించినంత భాగ్యం కలుగుతుంది. ఈరోజు ఇంట్లో ఈ కూరను వండినా తిన్న వారికి 7 జన్మల దరిద్రం కలుగుతుంది. పద్మపురాణం ప్రకారం కార్తీక పౌర్ణమి రోజు మరియు కార్తీక మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మాంసాహారం తినకూడదని, అలాగే గుడ్లు ఇలా మాంసాహారాన్ని విడిచి పెట్టాలని సూచిస్తుంది. గుడ్లు, చేపలు, మాంసం, రొయ్యలు ఇలాంటివి ఏమీ కూడా ఈ కార్తీక మాసం రోజు తినకూడదు. పద్మపురాణంలో చెప్పారు. కాదని తింటే పందిలాగా జన్మిస్తారని మన శాస్త్రంలో ఉంది. కనుక ఎవరు కూడా ఈరోజు మాంసాహారం తినకూడదు. కార్తీక పౌర్ణమి రోజు మాంసాహారం తినకూడదని దాదాపు అందరికీ తెలుసు. కానీ ఇంకోటి ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజు పుట్టగొడుగులు, ముల్లంగి, వంకాయ, ములక్కాయ, వంకాయ, గుమ్మడికాయ ఈ కూరగాయలు కూడా అసలు తినకూడదు. కూర వండుకొని మాత్రమే కాదు, ఏ రూపంలోనైనా ఈరోజు పుట్టగొడుగులు, ముల్లంగి, సోరకాయ, ములక్కాయ, వంకాయ, గుమ్మడికాయలను తినకూడదు. వీటిని కూడా వండుకొని తిన్నా లేదా వేరే ఏ రూపంలో స్వీకరించినా 7 జన్మల దరిద్రం పడుతుంది, అష్ట కష్టాలు అనుభవిస్తారు, అనారోగ్య సమస్యలు వస్తాయని మన శాస్త్రంలో చెప్పారు. చాలామందికి ఈ కూరలు ఈరోజు తినకూడదని తెలియదు. కేవలం మాంసాహారం ఒక్కటే తినకూడదని అనుకుంటూ ఉంటారు. మాంసాహారంతో పాటు ఈరోజు ఈ కాయగూరగాయలు కూడా తినకూడదు. కాదని తింటే మాత్రం తర్వాత భవిష్యత్తులో చాలా రకాల కష్టాలు అనుభవిస్తారు. ఈ కూరలతో పాటు ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, ఇంగువ వాడకూడదు. పుచ్చకాయ, వెలగపండు కూడా తినకూడదు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజు ఈ ఆహార నియమాలు పాటించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని ఒక్క చిన్న కామెంట్ అయితే చేయండి. ధన్యవాదములు.